అందరికీ నమస్కారం, welcome to our channel. నిన్నటి రోజున మారుతి నగర్ సుబ్రహ్మణ్యం ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఐకాన్ స్టార్ allu arjun గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఆ వ్యాఖ్యలకు సంబంధించి కొద్దిమేర వివరణ ఇవ్వడానికి మనతో ఉన్నారు Common Man Kiran గారు. కిరణ్ గారు నమస్కారం.
నమస్కారం.
సార్, మనం చూస్తూ ఉన్నాం గత కొన్ని రోజులుగా ఏదైతే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి allu arjun గారు కొన్ని రకాల వ్యాఖ్యలతో యొక్క ఏదైతే నెట్టింట వైరల్ అవుతూ ఉంది ఆయనకు సంబంధించి. అయితే అసలుకి నిన్నటి రోజున ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఏమంటారు?
నిన్న కాదండి, ఈరోజే ఆగస్టు ఇరవై రెండో తారీఖు ఈరోజే. ఈరోజు ఏంటో విశేషం ఏంటో తెలుసా? మెగాస్టార్ చిరంజీవి గారు పుట్టినరోజు. నువ్వు ఈరోజు ఈ ప్రోగ్రాం అంతా నువ్వు చెప్పినట్టు పక్కా ప్లాన్ చేసుకొని నువ్వు మెగా ఫ్యామిలీని అవమానించడానికి నువ్వు ఈ ఫంక్షన్ పెట్టి మాట్లాడేవు అని చెప్పి నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. నీది ధూల్పేట, నీకు దోల ఎక్కువ అని నేను నాకైతే అర్థమైంది. ఇప్పుడు నీ సినిమాల గురించి, ఇప్పుడు ఏపీలో సినీ ఇండస్ట్రీ వాళ్ళకు సంబంధించి మీ మెగా ఫ్యామిలీకి సంబంధించి చిరంజీవి గారికి ఎంత అవమానం జరిగిందో అందరికీ తెలిసిన విషయమే. pawan kalyan గారు ఏపీలో పోటీ చేసిన మాట విషయమే. ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు వచ్చినా కూడా నువ్వు ఎవరికి సపోర్ట్ చేసావో అన్నీ తెలుసు. వాటి గురించి ఏమీ మాట్లాడని టైంలో నువ్వు కరెక్ట్గా ఇరవై రెండో తారీఖు పెట్టడానికి కారణం ఏంటంటే నీది ధూల్పేట, నీకు దోల ఎక్కువైనా అర్థమైంది. డిసెంబర్ ఆరో తారీఖు చెప్తాను అన్నావు, తగ్గేదే లేదన్నావు.
అక్కడ allu arjun గారు ఏం చెబుతున్నారంటే అండి, allu arjun గారు నా స్నేహితుల కోసం నేను వెళ్తాను ఎంత దూరమైనా, దాంట్లో తప్పే ఉందని వ్యాఖ్యలు చేస్తాను allu arjun గారు.
ఏంటండి, నీ స్నేహితుల కోసం వెళ్ళావా వెళ్ళలేదా అని ఎవరు అడగల. నువ్వు ఆ రోజు రాష్ట్రం ఎట్లా నాశనం అయిందో అందరికీ తెలుసు. ఏపీ సర్వనాశనం అయిపోయింది, దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న విషయం అందరికీ తెలుసు. నువ్వు ఆ పార్టీకి సపోర్ట్ ఇచ్చావు. pawan kalyan ఏ పార్టీకి సపోర్ట్ చేశారు? ప్రజల వైపు pawan kalyan నిలబడ్డాడు. నువ్వు ఎవరికి సపోర్ట్ ఇయ్యాలా? నువ్వు ఏ ఫ్యామిలీ? మెగా ఫ్యామిలీ అనే కదా. నువ్వు కావాలని గొడవలు పెట్టుకుంది నువ్వు. కానీ ఈరోజు నువ్వు మాట్లాడిన మాటలు మెగా ఏంటండి,
అది ఆయన వ్యక్తిగత ఇష్టం కాదంటారా? అది ఆయన వ్యక్తిగత ఇష్టం కాదంటారా ఏ పార్టీకి సపోర్ట్ చేసుకోవాలి, ఎవరితో ఉండాలనేది?
ఏ పార్టీకి సపోర్ట్ చేయాలి అనేది మేము చెప్పాల్సిన అవసరం నీకు లేదనుకుంటా. pawan kalyan ఏ పార్టీకి సపోర్ట్ చేశాడు?
ఆయనకి సొంతగా జనసేన పార్టీ ఉంది, ఆయన జనసేన లీడ్ చేస్తున్నారు.
జనసేన పార్టీకి సపోర్ట్ చే ఆ పార్టీ ఎటువైపు ఉన్నారు?
నాగబాబు గారు వీళ్ళందరూ కూడా ఆ పార్టీలో సభ్యులు. అవును,
ప్రజల వైపు ఉన్నారు. రాష్ట్రాన్ని పీడించుకు తిన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాష్ట్రం నాశనం అయిన విషయం నీకు తెలుసు కూడా. నువ్వు ఆ పార్టీకి సపోర్ట్ చేసావు. నీకు ఫ్రెండ్షిప్ అంటే ఇష్టం, ఓకే. నీ ఫ్రెండ్ ఓడిపోవటానికి కూడా కారణం నువ్వే అంట. దానికి ఏమంటావు నువ్వు సమాధానం? వాడు నిన్ను పిలవలేదని చెప్పాడు తెలుసా? ఆ రోజు నిన్ను నంద్యాల వచ్చి ప్రచారం చేయమని చెప్పలే. ఆ రోజు నీకోసం అభిమానులు ఎవరు రాలా. అభిమానులు అందరూ డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు.
చాలా మంది వచ్చారు కదండి అభిమానులు.
మీకు ఒక్క మాట పూర్తిగా వినండి, వచ్చిన అభిమానులు అందరూ డబ్బుతో వచ్చిన వాళ్ళే.
అది
అభిమానులు అందరూ డబ్బుతో వచ్చారనుకోవాలి, అంతమంది వస్తే అంటే allu arjun ఫ్యాన్స్ లేరంటారా?
డబ్బుతో వచ్చిన వాళ్ళే. సరే, మరి ఎందుకు గెలిపించలేదు చెప్పండి? ఎందుకు నంద్యాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది? నేను పెద్ద హీరో అయిన నువ్వు పాన్ స్టార్ అనుకుంటున్నావు, నువ్వు పాన్ పరాగ్ స్టార్వి.
ఐకాన్ స్టార్ అని బిరుదు ఉంది కదా ఆయనకి.
ఎవరిని ఇచ్చారా, నువ్వు పెట్టుకున్నావా? నాకు అర్థం కావట్లా. చిరంజీవి అనే వ్యక్తి కనుక లేకపోతే నీ పరిస్థితి ఏంది? గంగోత్రికి ముందల నీ ఫేసు ఎలా ఉండేది, ఇప్పుడు నీ ఫేస్ ఎలా ఉంటుంది, నీకు ఎన్ని సర్జరీలు జరిగినాయో అన్ని పుట్టుపూర్వోత్తరాలు మొత్తం తీయమంటావా? ఎందుకు నువ్వే మెగా ఫ్యామిలీని కదిలిచ్చి నువ్వు ఎందుకని అట్లాగా నువ్వేదో పెద్ద హైలైట్ అవ్వాలని చూసుకుంటున్నావు? డిస నీకన్నా మంచు విష్ణు కన్నప్ప సినిమా చూడటం నయం. మెగా ఫ్యామిలీ అభిమానులంతా డిసెంబర్ ఆరో తారీఖున నీ సినిమా కన్నా ఆ రోజు కన్నప్ప వస్తే కన్నప్పకే వెళ్తారు. నీ సినిమా ఎవరు మెగా అభిమానులు ఎవరు చూడరు, చూడటానికి ఇష్టపడరు. కానీ నువ్వు అన్న మాటలు ఒక మెగా ఫ్యామిలీని ఇబ్బంది పెట్టలే. మాకు కూడా ఇప్పుడు మేము మెగా ఫ్యాన్స్ అభిమానం కాకపోయినా కూడా allu arjun ఎందుకు ఇట్లా కావాలని కలిచి లేదు తనిచ్చుకుంటున్నాడో మాకైతే అర్థం కావట్లేదు అన్న విషయం అర్థమైంది. అది పరిస్థితి.
ఆల్రెడీ ఇప్పటికే పుష్ప టూ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇటువంటి సమయంలో ఈ వ్యాఖ్యలు అనేది ఎలా అర్థం చేసుకోవచ్చు?
మీకు ఏపీలో డిప్యూటీ సీఎం pawan kalyan అని తెలుసు. pawan kalyanకి ఒళ్ళు మండే మాటలు మాట్లాడాడు. అప్పుడు ఇంతకుముందు పాత హీరోలు అడవులను కాపాడేవాళ్ళు, ఇప్పుడు హీరోలు అడవులో ఎర్రచందనం చెట్ల గురించి ప్రజలకు ఏమని మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నాడు? తగ్గేదే లేదా అంటున్నాడు. ఎర్రచందనం ఇవన్నీ ఏంటి? ప్రజలు ఏమని చెప్తున్నారో నాకైతే అర్థం కావట్లే.
అది సినిమాలో క్యారెక్టర్ రోల్ ప్లే చేశారండి ఆయన, అది చూసి జనాలు ఆదర్శంగా తీసుకుంటారా?
క్యారెక్టర్ కాదండి, సరే ఆయన ఆయనకు అభిమానులు ఉన్నారుగా, అల్లు ఆర్మీ అంటున్నాడు కదా, వాళ్ళు ఇప్పుడు ఈయన చూసే మేము ఎర్రచందనం దొంగతనం చేసామంటున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎర్రచందనం దొంగతనానికి ఎట్లా చేయాలి, ఎట్లా తీసుకెళ్ళాలి ప్లాన్స్ అన్ని పుష్ప వన్ చూసే వన్ చూసే వాళ్ళు బాగా సంపాదించారు అంటున్నారు.
సో ఆ సినిమాలో
దీనికి మీ
సినిమాలో చూపించిన విధానాలన్నీ రియల్ లైఫ్లో ఫాలో అయ్యారా వాళ్ళు?
మరి అవును, ఇవన్నీ వాస్తవాలే కదా. నువ్వేంటే ప్రజలకి ఏమనే మంచి మంచి సినిమాలు తీయాలి కానీ ఒక నువ్వు సినిమాలో నువ్వు దొంగవి, వందల కోట్లు వచ్చి నేను పాన్ స్టార్ కాదు, పాన్ పరాగ్ స్టార్ వన్ అంట. అది నా ఉద్దేశం.
ఓకే, చివరిగా మీరు allu arjun గారికి కావచ్చు, allu arjun గారి ఫ్యాన్స్కి కావచ్చు, ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఎందుకంటే ఇలాంటి దూల మాటలు, దూలపేట కదా, దూల ఎక్కువ కదా, కొద్దిగా తగ్గించుకొని మంచి సినిమాలు చేస్తే బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు నువ్వేందంటే పెద్ద పాన్ స్టార్ అని నీ గొప్ప ఫీలింగు. ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఇప్పుడు కనుక pawan kalyan తలుచుకున్నాడు అంటే నీ సినిమాలు ఏపీలో అయిపోతుంది, తెలంగాణలో కూడా అయిపోతాయి. ఇవన్నీ వాస్తవమే. ఏమన్నా మాట్లాడే దమ్ముంటే మాట్లాడుకోవచ్చు
ఓకే. ఇంకోటండి, ఇక్కడ చిరంజీవి గారికి ఏదైతే allu arjun గారు ఉన్నారో, allu arjun గారు ఎదగడానికి చిరంజీవి గారు ప్రధానంగా హెల్ప్ చేశారని చెప్పేసి.
ఖచ్చితంగా.
ఓకే, అసలు ఎలా మొదలైందంటారు వాళ్ళ జర్నీ?
అంతా వాళ్ళ ఫ్యామిలీ కండి, మెగా ఫ్యామిలీ కదా అందరూ. అసలు నువ్వు ఇట్లా డ్యాన్సుల గురించి కానీ ఏదన్నా కానీ నిన్న రెండు సినిమాలకు ముందల నువ్వు చిరంజీవి pawan kalyan అని మాట్లాడే నువ్వు ఈరోజు చిరంజీవి అంటే ఎవరు, pawan kalyan అంటే ఎవరు అనే స్థాయికి వచ్చావు అంటే, ఇప్పుడు pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా పిఠాపురంలో పోటీ చేస్తున్నప్పుడు, ఏది ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు, ఈ పదవి కాకుండా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు చిరంజీవి గారు కానీ, నాగబాబు గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, నాగబాబు కొడుకు కానీ అందరూ కూడా ఎవరికి సపోర్ట్ చేశారు?
చరణ్ కూడా కొంతమంది pawan kalyan గారికి.
నువ్వు ఎవరికి సపోర్ట్ చేయాలి? నా నాది ఒకటే డౌట్, నాది ఒక్క మాట ఒక్క మాట నాది ఒకే డౌట్, నువ్వు ఎవరికి సపోర్ట్ చేయాలి చెప్పు?
ఇంకోటి అంటే మెగా ఫ్యామిలీ కాకుండా అండి,
నీకు అక్కడ ఫ్రెండ్ ముఖ్యమా, మీ ఫ్యామిలీ ముఖ్యమా? ఇప్పుడు చిరంజీవి ఫ్యామిలీ అంటే నీ ఫ్యామిలీ కాదా? నీ ఫ్యామిలీ కదా. నీకు ఒకే మాట, ఫ్యామిలీ ఎక్కువ ఫ్రెండ్ ఎక్కువ అంటే మీరేం సమాధానం చెప్తారు?
ఫ్యామిలీ అని చూద్దాం, కానీ అది ఎవరి వ్యక్తిగతం వాళ్ళది.
కానీ ఇక్కడ అయ్యో మీరు మళ్ళీ ఇంకా రెండు మాటలు మాట్లాడుతున్నారు, రెండు నాలుగు రాజకీయ నాయకులాగా మాట్లాడకండి.
అల్లు allu arjun గారు అదేగా చెప్పారు కదండి,
ఒక్క మాట, ఫ్యామిలీ ఇంపార్టెంటా ఫ్రెండ్ ఇంపార్టెంటా, ఒకే సమాధానం చెప్పండి, రెండు చెప్పకండి.
ఫ్యామిలీ ఇంపార్టెంట్ అని చెప్తారు. ఫ్యామిలీ ఫ్యామిలీ
ఫ్యామిలీ ఇంపార్టెంట్ మరి, కానీ నువ్వు అక్కడ ఫ్యామిలీని నమ్మల, ఫ్రెండ్ని నమ్మావు. వాడు ఏ పార్టీలో ఉన్నాడో అది చూసుకో ముందల. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే పార్టీలో ఉన్నా సరే, నువ్వు పెద్ద పాన్ స్టార్ అన్నావు, మరి ఆయన్ని ఎందుకు గెలిపించుకోలేకపోయావు చెప్పు, దానికి సమాధానం.
అంటే ఆయన అభిమానులు కూడా ఆయన మాట వినలేదు అనుకోవాలా?
అభిమానులు ఎక్కడ అభిమానులు అండి? నేను డైరెక్ట్ చెప్తున్నా, అక్కడ వచ్చి అభిమానంతో వచ్చిన వాళ్ళు కాదు ఆయన్ని చూసి. నే అభిమానంతో వచ్చి ఉంటే ఆయన గెలవాలి సార్.
అప్పటికి సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా పిఠాపురం వెళ్ళారు కదండి.
ఒక్క
జబర్దస్త్ సుడిగాలి సుధీర్ కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళడం జరిగింది.
వాళ్ళందరూ వెళ్ళారు, అన్ దాదాపు దగ్గర దగ్గర లక్ష ఓట్ల మెజార్టీతో గెలిచారు pawan kalyan గారు. ఇవన్నీ వాస్తవాలే కదా.
అవును, డెబ్బై వేల డెబ్బై వేల పైచీలకు ఓట్లు. అవును.
నువ్వు కలిసావా? గెలిచిన తర్వాత allu arjun నిజంగా కలిసాడా? ఒక్క మాట చెప్పండి.
ఎక్క
allu arjun pawan kalyan గెలిచిన తర్వాత చిరంజీవి గారి ఇంటికి రావటం జరిగింది. వాళ్ళ అమ్మగారికి అన్నగారికి ఇద్దరికి.
allu arjun కాదు, pawan kalyan గారు చిరంజీవి ఇంటికి వెళ్ళారు.
నేను అనేది అదే, pawan kalyan గారు చిరంజీవి గారి ఇంటికి వెళ్ళటం, వాళ్ళ అమ్మగారి కాళ్ళకి నమస్కారం చేయటము, చిరంజీవి గారి కాళ్ళకి నమస్కారం చేయటం, అక్కడ కేక్ కట్ చేయటం, అందరూ కలిశారు.
అవును అవును.
కానీ నాకు ఒక వ్యక్తి కనపడలా, allu arjun కనపడలా.
ఓకే.
నువ్వు ఎందుకు రాలా?
మీ కుటుంబ సభ్యులే కదా.
అవును
pawan kalyan డిప్యూటీ సీఎం అంటే నీకు గొప్పే కదా.
అవును.
నువ్వు ఎందుకని దూరం చేసుకుంటున్నావు? ఈరోజు నీ అభిమానులే, ఇప్పుడు మెగా ఫ్యామిలీ అభిమానులు అంటే నీకు కూడా అభిమానులే. నీ సినిమా చూడటానికి ఇష్టం లేదు. రేపు డిసెంబర్ ఆరో తారీఖు తర్వాత నువ్వు చూసుకుంటే మెగా అభిమానులు మొత్తం నీ సినిమాకి వెళ్లకుండా చేసే ధైర్యం అన్నీ కూడా మెగా అభిమానులకు ఉంది. నువ్వే నువ్వే కావాలని దూరం చేసుకుంటున్నావు.
ఓకే.
నీకు దోల ఎక్కువ కాబట్టి, మీది ధూల్పేట కాబట్టి అది పరిస్థితి.
ఓకే.
చ అడగండి ఇంకా క్వశ్చన్స్ మీరు ఏం అడిగినా కూడా, ఎందుకంటే allu arjun మీద నాకు నాకేం పెద్ద కోపం కాదు, కానీ అతను మాట్లాడిన మాటలు నన్నే ఇంత బాధ పెట్టినాయి అంటే మెగా అభిమానులకి, ఏపీ ప్రజల్ని ఎంత ఇబ్బందులు పెట్టినాయో చూడండి.
ఓకే.
ఎందుకంటే చిరంజీవి గారు లాంటి మెగాస్టార్నే అవమానం రెండు చేతులు. ఈరోజు చూడండి పరిస్థితి ఎట్లా ఉందో.
ఇంకోటి ఏంటంటే అండి, వినిపిస్తున్న వాదన ప్రధానంగా చివరాఖరికి వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు.
ఏమండి, వాళ్ళు వాళ్ళు ఒకటే, ఒకే ఫ్యామిలీ ఒకటే.
నిన్నటి రోజున ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో గీతా ఆర్ట్స్కి చిరంజీవి గారు రావడం జరిగింది. అల్లు అరవింద్ గారు కూడా అక్కడ ఉన్నారు కదండి. మరి
సిగ్గు లేకుండా ఇలా అయ్యా డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏపీకి సినీ ఇండస్ట్రీ రావాలి, నీ అయ్య పోయి pawan kalyan గారి కాళ్ళ దగ్గర కూర్చున్నాడు, దానికి సమాధానం ఏం చెప్తాడు allu arjun? నువ్వేందో ఈరోజు వచ్చి పెద్ద నే హీరోని, నేను అసలు తగ్గేదే లేదు డిసెంబర్ ఆరో తారీఖున. ఎవరికి చెప్తున్నావు నువ్వు? నువ్వు డైరెక్ట్గా చిరంజీవికి pawan kalyan గారికి వార్నింగ్ ఇస్తున్నట్టుంది. డిసెంబర్ ఆరో తారీఖు నీ పరిస్థితి ఏమైతే ఒకసారి చూసుకో అంటున్నా.
సారీ పోస్ట్ పోన్ కూడా అవ్వదు అని చెప్పిన సంకేతాలు వస్తూ ఉన్నాయి. దాని
పోస్ట్ పోన్ అయినా అవ్వకపోయినా కూడా నీ సినిమా కన్నా మంచు విష్ణు సినిమానే బెస్ట్ అని నేనైతే చెప్పగలను. కన్నప్పే ఆ రోజు కనుక అది రిలీజ్ అయిందంటే నీ సినిమాలకు ఎవడు బాను కూడా బాడు.
ఓకే.
ఏదో allu arjun ఆర్మీ అని చెప్పి చెప్పుకుంటున్నావు. ఇంకా వాళ్ళు తప్పితే ఎవరో కొంతమంది తప్పితే వాళ్ళల్లో కూడా నువ్వు మాట్లాడిన మాటలకి ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ఎందుకని మెగా అభిమానుల మధ్య అల్లు అభిమానుల మధ్య గొడవలు పెడదాం అనుకుంటున్నావా?
ఓకే.
ఇప్పటిదాకా నీకు ఫ్లెక్సీలు కట్టిన వాళ్ళే బాధపడుతున్నారు అల్లు అర్జున్కి ఎందుకు ఫ్లెక్సీలు కట్టామని.
ఓకే.
ఇక నీకు ఫ్లెక్సీలు కట్టాలి ఉండవు, నీ సినిమాలు చూడటం ఉండవు, నువ్వే దూరం చేసుకుంటున్నావు. నువ్వు హీరోవి కాదు జీరోవి, అది గుర్తుపెట్టుకొని మాట్లాడు.
ఓకే. కన్క్లూజన్గా ఫైనల్గా దీనికి సంబంధించి మీరే భవిష్యత్తులో ఏం జరగబోవచ్చు అంటారు?
చెప్పండి ఎవరికి?
ఈ రెండు కుటుంబాలు కలవచ్చు అంటారా, లేదా ఇది ఇలానే కంటిన్యూ అవుతుందంటారా?
అల్లు అర్జున్కా?
దీనికి పులి స్టాప్ దీనికి పులి స్టాప్ ఎప్పుడు పడవచ్చు?
ఇలాగే ఓవర్ యాక్షన్ దూల మాటలు తగ్గించుకుంటే allu arjun కుటుంబంతో కలిసిపోతే బాగానే ఉంటుంది. కుటుంబంతో కలవటానికి ఎక్కడ ఇష్టపడట్లా. ఎలక్షన్స్ అయిపోయిన దగ్గర నుంచి ఇంత మట్టికి allu arjun చిరంజీవి గారిని కలిసింది లేదు, pawan kalyan గారిని కలిసింది లేదు. ఎందుకు అంత దూరం నువ్వే చేసుకున్నా కానీ వాళ్ళు ఏం చేయలేదే. ఏనాడు చిరంజీవి గారు కానీ pawan kalyan కానీ ఒక్క మాట అనలే మిమ్మల్ని. ఇది గుర్తుందా? ఎప్పుడన్నా ఒక్క మాట అన్నారా మిమ్మల్ని? నువ్వు అన్న తర్వాతే ఆయన, నువ్వు ఎప్పుడైతే నంద్యాల వెళ్ళావో ఆ తర్వాత నీ గురించి ఏది రాష్ట్రంలో అడవులు మొత్తం ఎర్రచందనం మొత్తం తీసుకెళ్లారు. తీసుకెళ్ళింది నిజమే, నువ్వు సినిమా తీసింది నిజమే, దాని గురించి మాట్లాడాడు. అంతేగాని నిన్ను ఉద్దేశించి ఏం మాట్లాడలే pawan kalyan. ఏనాడు నిన్ను ఒక్క మాట అనలేదే. మరి అలాంటి వ్యక్తుల్ని నువ్వు టార్గెట్ చేసుకుని నువ్వు మాట్లాడుతున్నావు. అది.
ధన్యవాదాలండి. చూశారు కదండి, మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.